బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు ఈ వారం మనం చేసుకుంటున్నాము. అందులో భాగంగా మీకు తల్లిపాల ప్రాముఖ్యత అవగాహన, మీకు ఏమైనా సమస్యలు ఉంటే తీర్చి ఎట్లా ఇస్తే మంచిది, తల్లికి బిడ్డకి ఎలా క్షేమము, ఇవన్నీ మీకు చెప్పడానికే మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. బిడ్డ పుట్టిన వెంటనే ఒక గంట లోపలనే మనం తల్లి పాలు పట్టిస్తే తల్లికి బిడ్డకి మంచి అనుబంధం ఏర్పడి పాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కదా. సో ఎప్పుడు కూడా ముందు ముర్రు పాలు మంచిది కాదు, ఇవ్వకూడదు అలానే అనుకోవద్దండి, ఇవ్వండి. తల్లి బిడ్డ ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు ఇవ్వచ్చు. సో ఈ బా పైన బాటిల్లో వాటికంటే కూడా తల్లిపాలే క్షేమము, తల్లికి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యము, మరియు చీప్ అంటే డబ్బులు, డబ్బాలు కొనాలంటే చాలా డబ్బులు అవుతాయి. బిడ్డకు కూడా ఏమన్నా జ్వరాలు, బేదులు అవన్నీ పట్టడం తల్లిపాలు ఇచ్చిన బిడ్డలకి తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంకా మీకు చాలా విశేషాలు చెప్తాం ఈరోజు. ఇవన్నీ మీరు పాటిస్తారని ఆశిస్తున్నాం.
తల్లికి ఎంత రక్షణగా బ్రెస్ట్ ఫీడింగ్ రొమ్ము పాలు ఇస్త ఇవ్వడం వలన జరుగుతుందో బిడ్డకు అంతే రక్షణ ఉంటుంది. ఏ టైంలో అయినా, ఎప్పుడైనా, ఏ పని చేసుకుంటున్నా తల్లిపాలు పట్టించడం ఈజీ. బాటిల్ కడగాల్సిన పనులు లేవు, దాన్ని శుభ్రంగా ఉందా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. తల్లి ఎంత ఆరోగ్యం సమకూరుతుందో, వెయిట్ ఎట్లా పెరగకుండా ఉంటుందో, అలాగే బేబీని చాలా సంరక్షణగా ఉంటుంది. ముర్రుపాలు దాపడం వల్ల రోధక నిరోగ రోధ నిరోధక శక్తి పెరుగుతుంది బేబీస్లో. సో ఆ ఫస్ట్ ఇవ్వాల్సిన అర్ధగంట, గంటలో ఖచ్చితంగా ఇవ్వాలి. అంతకు పూర్వము మంచి పాలు కాదనుకొని పిండేసేవాళ్ళు. అది అసలు చేయకూడదు. వెంటనే పట్టిస్తే అది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఆల్మోస్ట్ టీకాల సంబంధంగా పనిచేస్తాయి.
ఎప్పుడైనా మీరు పిల్లలకి పాలిచ్చేటప్పుడు పట్టుకొని మధ్య మధ్యలో వదిలేయడము, ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవ్వడము, మీకు పెయిన్ రావడము, ఇవన్నీ పొజిషన్ కరెక్ట్గా లేదు అనేది మీకు తెలిసేదానికి సిగ్నల్స్ అన్నమాట.
నెక్స్ట్ మీరు డాక్టర్తో ఇది కూడా డిస్కస్ చేయొచ్చు. మేడం ఇప్పుడే డెలివరీ అయింది, మళ్ళీ నెక్స్ట్ నేను గ్యాప్ ఇవ్వాలనుకుంటున్నా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు, వాటికి వేరియస్ మార్గాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన మార్గం తల్లిపాలు ఇవ్వడం వల్ల ఒక సంవత్సరం వరకు తొంభై పర్సెంట్ మందికి గర్భధారణ వెంటనే రాదు. దీంతో మీకు మంచి స్పేసింగ్ వస్తుంది, అంటే గ్యాప్ వస్తుంది. ఈ టైం లోపల ఆ గర్భవతి రికవర్ అవుతుంది, బాగా రికవర్ అయ్యి నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్రిపేర్ అయిపోతుంది. ఓకేనా? ఇట్లా మీరు గ్యాప్ ఇవ్వచ్చు తల్లిపాలు ఇవ్వడం వల్ల, ఏ మందులు ఇంజెక్షన్స్ లేకుండా.
తల్లిపాల వారోత్సవాలు అంటే ఆగస్టు ఒకటి నుంచి ఏడు వరకు ప్రపంచవ్యాప్తంగా బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అని నిర్వహిస్తుంటాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్ర ప్రతి పుట్టిన బిడ్డ తల్లిపాలు తాగాలి. ఫస్ట్ ఆరు నెలలు పూర్తిగా తల్లిపాలు ఇవ్వడం వలన సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. తల్లిపాలు అనేవి స్వచ్ఛమైనవి, సురక్షితమైనవి, అన్ని రకాల పోషకాహారాలు ఉంటాయి.
మెయిన్గా బేబీకి వచ్చేసి ప్రతి అవయవం అనేది ఆరోగ్యకరంగా పెరగడానికి తల్లిపాలు అనేవి చాలా ఇంపార్టెంట్. పేగులు కానీ, ఫుడ్ సరిగ్గా అరగడం కానీ, సో అదన్నిటికీ తల్లిపాలు అనేవి ఇంపార్టెంట్. బేబీ బాగా బరువు పెరగాలన్నా, పసిరికలు రాకుండా ఉండాలన్నా, వాళ్ళ పేగులు అనేవి నీట్గా వర్క్ చేయాలన్నా, లివర్, కిడ్నీలు ఏ అవయవం ఆరోగ్యంగా ఉండాలన్నా తల్లిపాలు అనేవి ఇంపార్టెంట్. ఏ తల్లి బిడ్డకి ఆ ఆ తల్లిపాలే చాలా ఆరోగ్యకరం. సో ఆవు పాలు, బర్రె పాలు, తర్వాత ఫార్ములా ఫీడ్ అనేవి ఆరోగ్యానికి మంచిది కాదు. సో తల్లిపాలు వందకు వంద శాతం ఆరోగ్యకరం. దాంట్లో బేబీకి ఆరు నెలల వరకు కావాల్సిన పోషకాలు ఫ్యాట్స్, ప్రోటీన్స్, కార్బోహై కార్బోహైడ్రేట్స్, వాటర్ అంటే నీళ్ళు, నీటి నీరు బేబీకి కావాల్సినవన్నీ ఆరు నెలల వరకు తల్లిపాలలోనే దొరుకుతాయి. కాబట్టి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి సరిపోతుంటే, తల్లిపాలు సరిపోతుంటే. సరిపోకపోతే చిన్నపిల్లల డాక్టర్ని అడిగి వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని దాని ప్రకారం చేసుకోవాలి.